Welcome to KT MEDIA, this is Krishna Teja. And ఈరోజు idli Kottu Dhanush and as a రైటర్గా, డైరెక్టర్గా అండ్ యాక్టర్గా ఈ మూవీలో, ఎందుకంటే తన గురించి తెలుసు, మంచి సింగర్గా కూడా తన డైమెన్షన్స్, మంచి రైటింగ్ సైడ్ కావచ్చు, స్టోరీస్ రాయడం కానీ ఇవన్నీ కూడా డైరెక్షన్ చేయడంలో ఈ మూవీ ఎలా ఉంది అంటే, మనకు తమిళ్లో సత్యం సుందరం వచ్చింది, రూట్స్కు సంబంధించినది అరవింద స్వామి మనకు కార్తీ చేసిన ఎమోషన్ జర్నీ ఎలా ఉందో ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ తండ్రి కొడుకుల మధ్యన, ఎందుకంటే ఒక తరం ఇడ్లీ కొట్టు నడిపే తండ్రికి తర్వాత తరంలో కొడుకు నేను ఆ ఇడ్లీ కొట్టు దగ్గరే ఆగిపోకుండా ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ అయ్యాలా, బయటికి వెళ్ళి బాగా సంపాదించాలా అన్న కాన్సెప్ట్లో బతికేటప్పుడు వాళ్ళిద్దరి మధ్యన, ఎందుకంటే ఎమోషనల్ జర్నీ, డబ్బు ఒక్కటే కాదురా మనకు, అండ్ రూట్స్ను మర్చిపోకూడదు, మనకున్న ప్రశాంత జీవితాన్ని మర్చిపోకూడదు అన్న కాన్సెప్ట్లో తీసుకొని వచ్చినప్పుడు ఇట్లా రాజ్ కిరణ్ అయితే దీంట్లో పాయింట్లోకి వచ్చేస్తే రాజ్ కిరణ్ ఒక ఇడ్లీ కొట్టు ఆ విలేజ్లో నడుపుతూ ఉంటాడు. ఫ్యామిలీ కూల్ ఫ్యామిలీగా తనకు తోచిన పెద్ద మనిషి తరహాలో మంచిగా, ఎందుకంటే ట్రెడిషనల్ ఫుడ్ అయితే అది చేస్తూ ఉంటాడు, తనకు ఒక మంచి పేరు ఉంటుంది. కానీ తన కొడుకు కూడా అదే రూట్స్లో ఉండాలనుకున్నప్పుడు dhanush కు వచ్చిన డిఫరెన్షియేషన్ వల్ల తను టౌన్కి వెళ్ళి బాగా సంపాదించి కార్లలో బంగ్లాలో ఉండాలి అనే టైంలో మనకు ఇతను ఊరి నుంచి బయటికి వచ్చే టైంలో వాళ్ళ ఎమోషనల్ ఫీలింగ్స్ కావచ్చు, తర్వాత అక్కడ బ్యాంకాక్లో వెళ్ళి Satya Raj దగ్గర పనిచేస్తూ ఉంటాడు. అలాంటి టైంలో తన కొడుకుగా Arunvijay, అలాగే శ్యామిలి, ఇట్లా వాళ్ళిద్దరి మధ్యన అక్కడ మ్యారేజ్ లవ్ స్టోరీని బ్రేకప్ చేసుకొని విలేజ్కి తండ్రి రూట్స్కు రావాలా, వచ్చి ఏం చేశాడు అనేది ప్లాట్. అండ్ ఈ మూవీ అయితే మాత్రం ఫస్ట్ నుంచి జీవి ప్రకాష్ మంచి హారర్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, న్యాచురల్గానే ఉంది. అండ్ అందుకని సత్యం సుందరం అంత ఎమోషన్ కాదు, కానీ ఈ జర్నీ వేరు, ఇది డిఫరెంట్ చేసిన. ఎందుకంటే తండ్రి కొడుకుల మధ్యన ఎవ్రీ కొడుకు తండ్రి కనెక్ట్ అయ్యేది, ఎందుకంటే వాళ్ళకంటూ ఒక పూర్వీకులది ఒక వ్యవసాయం కావచ్చు, వాళ్ళకు సంబంధించిన జరుగుతున్నప్పుడు కొడుకులు కూడా దాంట్లోనే ఉండాలి అనుకున్న సిచ్యుయేషన్లో వాళ్ళు చెయ్యకపోతే అదే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, తర్వాత వాళ్ళు వచ్చి టేక్ ఓవర్ చేసుకున్నప్పుడు అప్పుడు వచ్చిన పరిణామాలు ఏంటి అనేది కూడా dhanush చేసిన విధానం ఎస్ టూ గుడ్ అండ్ మంచి ఎమోషనల్. కొన్ని చోట్ల అయితే ఫస్ట్ హాఫ్లో వాళ్ళ తండ్రి కొడుకు రాజ్ కిరణ్ అండ్ dhanush వాళ్ళ ఫీల్ గుడ్ ఏదైతే ఉందో మంచి ఎమోషనల్గా సాగుతుంది సినిమా కూడా. అండ్ మంచి న్యాచురల్ లొకేషన్స్లో వీళ్ళిద్దరి మధ్యన డిఫరెన్షియేషన్ ఏంటి, తర్వాత Nithya Menon పర్ఫార్మెన్స్, ఇలా మళ్ళీ అలాగే Samuthirakani one of the main క్యారెక్టర్స్లో, ఇలా ఆల్ క్యారెక్టర్స్ అయితే మంచి ప్యాక్డ్గా ఉన్నాయి. అలాగే పార్థిబన్ ఒక పోలీస్ ఆఫీసర్ రోల్లో. ఈ మూవీ మంచి ఎమోషనల్ జర్నీ అండ్ ఈ మూవీ మాత్రం థియేటర్లో ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే. Please watch in theatres.